ఓం నమో వెంకటేశాయ నమః. భారతదేశం ఓ పవిత్రమైన భూమి. పండ్లతో, పాడి పంటలతో, సిరి సంపదలతో కళకళలాడే ఈ భూమి సనాతన ధర్మానికి, ఆధ్యాత్మికతకు నిలయంగా నిలిచింది. హిమాలయ పర్వతాల నుంచి గంగా నదుల వరకు, శివాలయాల నుంచి విష్ణు ఆలయాల వరకు ప్రతి అడుగులో భగవద్గీత పరవశం కనిపిస్తుంది. ఈ పుణ్యభూమిలో ఎందరో ఋషులు, తపస్సులు, రాజులు ధర్మబద్ధంగా జీవించి భక్తులకు మార్గం చూపారు. ఈ సందర్భంలోనే వెలిసినది ఒక దివ్య తపోభూమి నైమిశారణ్యం. నైమిశారణ్యం ఉత్తర భారతదేశంలో ఉన్న పవిత్ర తపోభూమి. ఇక్కడ నిరంతరం యజ్ఞాలు, వేద పారాయణాలు, పురాణ శ్రవణాలు జరుగుతుంటాయి. శాంతియుతమైన వాతావరణం, ఆధ్యాత్మిక ఉనికి నిండిన ఈ ప్రదేశం ఎన్నో మహర్షుల చర్చలకు కేంద్రంగా నిలిచింది. ఒకరోజు శౌనకాది మహర్షులు నైమిశారణ్యంలో సమావేశమయ్యారు. వారి చింతన ఒకటే: కలియుగంలో మానవుడు ఎలా సన్మార్గంలో నిలబడగలడు? ఈ కలియుగంలో పుణ్యం ఎలా సులభతరమవుతుంది? అప్పుడు వారు పౌరాణిక బ్రహ్మజ్ఞాని సూత మహర్షిని ప్రశ్నించారు. మహర్షి, కలియుగంలో మానవుడు భక్తి పదాన్ని ఎలా చేరతాడు? శ్రీ వెంకటేశ్వర స్వామి శేషాచలంలో ఎలా అవతరించాడో తెలియజేయండి అని అడిగారు. అప్పుడు సూతుడు చిరునవ్వుతో, మహర్షులారా, శ్రీ వెంకటేశ్వర స్వామి మహిమకు హద్దులే లేవు. కానీ మీరు చూపిన శ్రద్ధను దృష్టిలో పెట్టుకొని నాకు తెలిసినంత వరకు వివరిస్తాను, వినండి. అనంతరం సూతుడు తన గురువు వేదవ్యాసుని ధ్యానించి శ్రీ వెంకటేశ్వర తత్వాన్ని వివరిస్తూ కథ ప్రారంభించారు. ఆ కథ ప్రారంభమైనది దేవలోకంలో. నారదుడు బ్రహ్మదేవుని మానసపుత్రుడు, భక్తులకు మార్గదర్శి. ఆయనకు లోకాల్లో స్వేచ్ఛ. ఒకరోజు తన తండ్రి బ్రహ్మదేవుని దర్శించేందుకు సత్యలోకానికి వచ్చారు. అక్కడ బ్రహ్మదేవుడు సరస్వతీదేవితో కలిసి దేవతల మధ్య వేదాలను పఠిస్తున్నారు. నారదుని రాకను చూసి దేవతలు ఆశ్చర్యపోయారు, హర్షించారు. నారదుడు నమస్కరిస్తే బ్రహ్మదేవుడు ఇలా అన్నారు. నారద, ఈ కలియుగంలో మానవులు తమ ధర్మాన్ని మరిచారు. భక్తి, ప్రేమ, న్యాయం ఇవన్నీ నశించిపోయే దిశగా వెళ్తున్నాయి. ఈ సమయంలో భూలోకాన్ని రక్షించగలవాడు ఒక్క నారాయణుడు మాత్రమే. ఆయన భూమిపై తిరుమలలో శ్రీనివాసుడుగా అవతరించాలి. ఈ దివ్య అవతారానికి నీవే మార్గదర్శి కావాలి.
అని నారదుడిని బ్రహ్మదేవుడు కోరారు. నారదుడు వినయంగా తల వంచి, తండ్రి ఆజ్ఞను తప్పకుండా పాటిస్తాను అని మళ్ళీ భూలోక ప్రయాణం ప్రారంభించారు. అలా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి అవతారానికి తొలిమొట్టి వేసిన మహర్షి నారదుడు. ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది కలియుగానికి కరుణారూపుడైన శ్రీనివాసుని అవతార గాథ. ఓం నమో వెంకటేశాయ నమః.